ఆ నియోజకవర్గం ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ ఉన్న పట్టుచీరల తయారీలో సిల్క్ టౌన్గా పేరుగాంచింది. రాజకీయంగా కూడా ఆ సెగ్మెంట్కు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకమైన గుర్తింపుంది. అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక నాయకుడికి సోషల్ మీడియాలో ప్రత్యేకమైన క్రేజ్ ఉండేది. ప్రపంచవ్యాప్తంగా ఆయనకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉండేవారంటే అర్థం చేసుకోవచ్చు. అంత యాక్టివ్గా ఉండే ఆ నేత ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఆయన అంత వెనక్కి తగ్గడానికి కారణమేంటి? ఉమ్మడి అనంతపురం జిల్లాలో ధర్మవరానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇటు రాజకీయంగా అటు సిల్క్ సిటీగా రాష్ట్రంలోనే ఓ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంది. గతంలో ధర్మవరం నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు గెలిచి ఓడగా కొంతమంది మంత్రులు కూడా అయ్యారు. కానీ ఎప్పుడూ లేనంతగా 1999 నుండి 2024 మధ్యకాలంలో ధర్మవరం నియోజకవర్గం సోషల్ మీడియాలో ఫోకస్ అయింది. ఎందుకంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అత్యంత పాపులర్ అయ్యారు. ఎంతలా అంటే గుడ్ మార్నింగ్ అంటే చాలు కేతిరెడ్డి గుర్తుకొచ్చేలా ఆయనకు పబ్లిసిటీ లభించింది. 2024 ఎన్నికల్లో ధర్మవరం స్థానం నుంచి పక్కాగా వైసీపీ గెలుస్తుందని ఆ పార్టీ వర్గాలు భావించగా సీన్ రివర్స్ అయింది. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఎంత పాపులర్ అయ్యారో ఆ క్రమంలోనే సోషల్ మీడియాలో అన్ని విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. ఖాళీగా జాగాలు వెతుక్కొని కబ్జా చేయటం కోసమే కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం పేరుతో నియోజకవర్గంలో హడావుడి చేసేవారని ప్రత్యర్థులు విమర్శలు గుప్పించగా, దానికి తగ్గట్లే అధికారం కోల్పోయాక కేతిరెడ్డి అక్రమాలపై ఆరోపణలు గట్టిగానే వినిపిస్తున్నాయి. తన విజయంపై ఎంతో ధీమాగా కనిపించిన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి 2024 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఇప్పటి వరకు కేతిరెడ్డి 4 ఎన్నికలు చూశారు. ఇందులో 2 సార్లు గెలిస్తే 2 సార్లు ఓటమి ఎదురైంది. వాస్తవంగా ఇంత జర్నీ చేసిన వారు ఎవరైనా గెలుపోటములను ఈజీగా తీసుకుంటారు. అయితే కేతిరెడ్డి మాత్రం తాజాగా ఎదురైన ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారంట. ధర్మవరం నియోజకవర్గంలో అసలు బీజేపీ ఉనికే కనిపించదు. గట్టిగా లెక్క పెట్టిన 20 మంది యాక్టివ్ కార్యకర్తలు ఉండరు. ఇక ఓటు బ్యాంక్ అంటారా, కాషాయ పార్టీకి అక్కడ 1% ఓటు బ్యాంకు కూడా ఉండేది కాదు. ఒక్కోసారి నోట కంటే తక్కువ ఓట్లు వస్తాయి. అలాంటి చోట ధర్మవరం వాసులకు అసలు పరిచయమే లేని సత్యకుమార్ బీజేపీ అభ్యర్థిగా రంగంలోకి దిగి కేతిరెడ్డిని ఓడించారు. ధర్మవరంలో బీజేపీ విజయంలో టీడీపీ యువనేత పరిటాల శ్రీరామ్ ప్రధాన పాత్ర పోషించారు. అప్పటికే ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న పరిటాల శ్రీరామ్ పొత్తుల లెక్కలతో సీటు దక్కకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు నిర్ణయానికి కట్టుబడి ఎన్నికల్లో తానే క్యాండిడేట్ని అన్నట్లు సత్యకుమార్ కోసం ప్రచారం చేశారు. నియోజకవర్గ వాసులకు అసలు ఎవరో తెలియని వ్యక్తి చేతిలో ఓడిపోవటాన్ని కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారంట.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 7 నెలల కాలంలో కేతిరెడ్డి 1-2 సార్లు మినహా ధర్మవరం నియోజకవర్గంలో బయటెక్కడా కనిపించడం లేదు. దాంతో ఆయన్ని అంత పాపులర్ చేసిన గుడ్ మార్నింగ్ ధర్మవరం ప్రోగ్రాం ఉంటుందా ఉండదా అన్న ప్రశ్నలకు సమాధానం దొరకటం లేదు. ఆయన తీర్థయాత్రలు, హిమాలయాలు వంటి టూర్స్కు వెళ్తూ టైం పాస్ చేస్తున్నారట. చాలా రోజుల తర్వాత ఇటీవల కరెంటు ఛార్జీల ధర్నాలో మాత్రమే ఆయన కనిపించగా అంతకు మినహా ఎక్కడా బయట కనిపించింది లేదు. ఇక సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్తో కేతిరెడ్డికి పొసగటం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కేతిరెడ్డి ఇటీవల కొన్ని విషయాల్లో మాత్రమే ఆచితూచి స్పందిస్తున్నారు. ఎక్కువగా హైదరాబాద్, బెంగళూరులో ఉంటున్నారని, లేకపోతే యాత్రలకు పోతున్నారని ఆయన అనుచరులు అంటున్నారు. ఇటీవల కేతిరెడ్డి పక్క జిల్లాకు వచ్చినప్పుడు అక్కడ గుడ్ మార్నింగ్ ధర్మవరం గురించి ప్రస్తావన రాగా గుడ్ మార్నింగ్ వల్ల నాకు పెద్దగా ఒరిగిందేమీ లేదని ఆయన నిర్వేదం వ్యక్తం చేశారట. ఆ క్రమంలో ఇప్పట్లో గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమం ఉండకపోవచ్చని ధర్మవరం వాసులు చర్చించుకుంటున్నారు. చూడాలి మరి కేతిరెడ్డి ఏం చేస్తారో.